హలో
హలో
సార్ నమస్తే, నా పేరు బొబ్బిలి సత్యనారాయణ సార్.
హలో, ఎవరు?
నా పేరు బొబ్బిలి సత్యనారాయణ, పెద్దపల్లి జనసముద్రం స్టాఫ్ రిపోర్టర్.
జనసముద్రం.
Janasamudram staff reporter. CP గారైనా మాట్లాడేది?
ఎస్.
సార్ నమస్తే సార్. అయితే మార్చి 22 నాడు నేను వార్తా కథనాలు రాసినందుకు నా మీద ఒక నలుగురు వ్యక్తులు పెద్దపల్లి మండలం రావపూర్ గ్రామంలో ఉంటారు సార్. రావపూర్ గ్రామంలో వార్తా కథనాలు రాసిందని చెప్పేసి నా మీద నలుగురు వ్యక్తులు 22 తారీఖు నాడు, మార్చి 22 నాడు రాత్రి 9:20 నా మీద అటాక్ చేశారు.
ఓకే, ఎవరాళ్ళు?
అటాక్ చేసిన తర్వాత మా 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 వార్తా కథనాలు రాసినందుకు సార్.
ఏం కథనాలు రాశావు? సరే, మీరు వార్తా కథనాలు తర్వాత మీరు రాసినవి అప్పుడు ఏం రాసినారు, వాళ్ళు ఎవరు అటాక్ చేసినారో వాళ్ళ పేర్లు మీరు రాసి కంప్లైంట్ చేయండి.
అయితే దాని మీద నేను బసానారు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాను, ఎఫ్ఐఆర్ చేశారు వాళ్ళు.
ఓకే,
ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత ఈ ఏప్రిల్ 11 తారీఖు నాడు ఆ దాడి చేసిన వ్యక్తి దాంట్లో ఒక వ్యక్తి వచ్చేసి ఇట్లా మా ఇంటి ముందటి నుంచి వెళ్ళి బండి మీద వెళ్ళుకుంటూ ఇలా తొడగొట్టుకుంటా వెళ్తున్నాడు.
సో నాకేం చెప్తున్నావు?
మళ్ళీ
అది ఎస్ఐకి చెప్పాలి కదా, సిపికి చెప్తావు డైరెక్ట్గా?
సార్ ఎస్ఐకి చెప్పాను సార్. సార్ ఇట్లా బెదిరింపులకు మళ్ళీ పరోక్షంగా ప్రత్యక్షంగా
ఎస్ఐకి చెప్పండి, ఎస్ఐకి చెప్పండి. దాని తర్వాత ఇన్స్పెక్టర్ వాళ్ళు మాట్లాడితే ఇన్స్పెక్టర్ చెప్పండి. దాని వాళ్ళు రెస్పాండ్ కాకపోతే ఏసీపీకి చెప్పండి, డీసీపీకి చెప్పండి, దాన్ని ఎస్పీ సిపికి చెప్పండి.
Sir
What is this nonsense? Direct every bloody fellow is calling CP, doesn't have any other work.
SI గారికి చెప్పాను, సిఐ గారికి చెప్పాను
కలపండి, ఎస్ఐ కలిపి సిపి సిఐని కలవండి. ప్రతిసారి ప్రతి ఎదవ నాకు ఫోన్ చేసి చెప్తున్నా డైరెక్ట్గా. ఎంతమంది ఎన్ని కాల్స్ అటెండ్ కావాలి?
సార్. ఎస్ఐ గారికి చెప్పాను.